కొత్తగా ఆలోచించు ఈ కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. పరిగెత్తు, లేకపోతే నడు, కాకపోతే పాకు, అంతేగాని నిస్తేజంగా ఉండిపోకు అంటాడు ఒక మహాకవి. మనిషి ఎప్పుడు చైతన్యవంతంగా గలగల ప్రవహించే నదిలా ఉండాలి. నది తాను ప్రవహిస్తూ చుట్టుపక్కల ప్రాంతాలన్నింటినీ ఎలా సస్యశ్యామలం చేస్తుందో అలా మనిషి తాను చైతన్యవంతంగా ఉంటూ తన చుట్టుపక్కల ఉన్నటువంటి సమాజాన్ని, దేశాన్ని చైతన్యవంతం చెయ్యాలి. దినకర కిరణాల్లాగా సుషుప్తి నుంచి ఉషస్సు వైపుకు జగతిని మళ్ళించాలి. అభిరామ సాహితీ కళా సేవా సమితి కోసం నేను రాసిన కవిత నదిలా సాగిపో. మనిషి ఎప్పుడూ ప్రవహించే నదిలా ఉండాలి. చైతన్యంతో పరవళ్ళు తొక్కాలి. ఆ చైతన్య ప్రవాహంతో జగతి సమస్తం మురియాలి. మానవత్వం, మంచితనంతో, అనురాగం, అభిమానంతో మనిషి ఉన్నదాంతో తృప్తిగా హాయిగా బతుకుతూ తన చుట్టూతో ఉన్న సమాజానికి దినకరుడిలా వెలుగులు పంచాలి. నిశిల శశిల నిత్యం తిమిరంతో సమరం చెయ్యాలి. పరిగెత్తు, లేకపోతే నడు, కాకపోతే పాకు, అంతేగాని ఓ మనిషి నిస్తేజంగా ఉండిపోకు. ప్రవహించే నదిలా సాగిపో, చైతన్యంతో పరవళ్ళు తొక్కు. ఇట్లు మీ ఎంవి చంద్రశేఖరరావు, భాగ్యనగరం.